నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కూటమి ప్రభుత్వంలో అత్యంత అవినీతి పరుడు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. గెలిచి ఆరు నెలలు అవుతున్నా సమస్యలు పట్టించుకొని ఎమ్మెల్యే తనపై వ్యక్తిగత ఆరోపణలు చేయడంపై మండిపాటు. కొండబాబు అవినీతిపై డిప్యూటీ సీఎం మరియు కాకినాడ జిల్లా స్థానిక మంత్రి పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకోవాలన్న మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి. జిల్లాలో భక్తి శ్రద్ధలతో సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవాలు. తెల్లవారుజాము నుంచి ఆలయాలకు చేరుకుని పంచామృతాలతో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించిన భక్తులు. కాకినాడ సెజ్పై గత వైసీపీ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం. రైతుల నుంచి భూములు లాక్కోవడం తప్ప, లాక్కున్న భూములు రైతులకు ఇవ్వడం తప్ప అంటూ మండిపడ్డ మాజీ మంత్రులు కన్నబాబు, దాడిశెట్టి రాజా, మాజీ ఎంపీ వంగాగీత. ఇక డీటెయిల్స్ చూస్తే, వైసీపీ ప్రభుత్వం ఎంత మంచి చేసినా ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రులు కన్నబాబు, దాడిశెట్టి రాజా, మాజీ ఎంపీ వంగాగీత అన్నారు. సెజ్ బాధిత రైతులతో కాకినాడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ రెండు వేల మూడులో పరిశ్రమల ఏర్పాటుకు చంద్రబాబు కొంత భూమి సేకరించారని అన్నారు. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారు పదివేల ఎకరాలు లక్ష్యంగా భూసేకరణ చేపట్టారని అన్నారు. ఎనిమిది వేల నూట యాభై ఎకరాల విస్తీర్ణంతో సెజ్ ఏర్పాటైంది. దీనిని జీఎంఆర్ తీసుకుందని తెలిపారు. రెండు వేల పదిహేనులో మా భూమి మేము సాగు చేసుకుంటామంటూ రైతులు పోరాటం మొదలుపెట్టారని, రెండు వేల పద్దెనిమిదిలో జనసేన కూడా రైతులకు మద్దతుగా నిలిచిందన్నారు. పదిహేను వందల తొంభై ఎనిమిది ఎకరాలతో పాటు డెబ్బై ఎకరాల ప్రభుత్వ భూమిని కూడా జీఎంఆర్కు చంద్రబాబు ప్రభుత్వం ఉచితంగా ధారాదత్తం చేసిందని అన్నారు. రైతుల నుంచి భూములు లాక్కోవడం తప్ప లేక లాక్కున్న భూములు రైతులకు తిరిగి ఇవ్వడం తప్ప అని ప్రశ్నించారు. రెండు వేల పదిహేను పదహారు సమయంలో ఎకరం తొమ్మిది లక్షల రూపాయలు విలువ చేసే భూమిని చంద్రబాబు మూడు లక్షలకు సెస్కు ఇవ్వమనడం సబబేనా అని అన్నారు. రెండు వేల మూడులో చంద్రబాబు తన బినామీ కేవీ రావు ద్వారా సెజ్కు అంకురార్పణ చేశారని, కాకినాడ సెజ్ ద్వారా అప్పటి శాసనసభ్యుడు యనమల రామకృష్ణుడు బాగా లబ్ధి పొందారని అన్నారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చాక ఐదు వందల ఎకరాలు దివీస్ లాంటి రసాయన పరిశ్రమల ఏర్పాటుకు ఇవ్వడం జరిగిందని, రెండు వేల మూడు నుండి కాకినాడ సెజ్పై జరిగిన అన్ని సంఘటనలపై విచారణ జరిపి నిజ నిజాలు బయటపెట్టి దోషులను శిక్షించాలని కోరారు. టీడీపీ అధికారంలోకి వస్తే సెజ్ రద్దు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల దగ్గర ఉన్న మిగిలిన భూమిని కూడా ఇవ్వాలని వారిపై కేసులు పెట్టారని అన్నారు. మళ్లీ రైతుల దగ్గర నుండి భూములు లాక్కునే కుట్ర ఏమైనా ఉందా అనే అనుమానం కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి మండలం రైతు బావిశెట్టి నారాయణస్వామి, సెజ్ రైతుల పోరాట సమితి అధ్యక్షుడు ప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దురదృష్టం ఏంటంటే, ఎంత మంచి చేసినా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఒక కనికట్టులాగా చూపించే కొంత మీడియా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, ఈ ప్రభుత్వానికి అనుకూలంగా ఒక దుర్మార్గమైన ప్రచారం చేస్తున్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఆ క్రమంలోనే కాకినాడ ఎస్ఈజెడ్కి సంబంధించి మనం ఒకసారి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏర్పడింది. రెండు వేల ఐదులో అంటే యాక్చువల్గా రెండు వేల మూడు బ్రీఫ్గా నేను దీని హిస్టరీ చెప్తాను, తర్వాత పెద్దలందరూ మాట్లాడతారు. రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరిశ్రమల ఏర్పాటు కోసమని, ఏపీఐఐసీ కోసమని కొంత భూమిని సేకరించారు. సేకరించిన తర్వాత రెండు వేల ఐదులో అయినా కాలపరిమితి అయిపోయింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో రిఫైనరీస్ రావాలి, ఇండస్ట్రీస్ రావాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున భూసేకరణ అనేది ప్రారంభించారు. దాన్ని ఒక ఎస్సీజెడ్గా తీర్చిదిద్దాలనుకుని ప్రారంభించడం జరిగింది. సుమారు పదివేల నాలుగు వందల ఎకరాలు సేకరించాలనే ఉద్దేశంతో దీన్ని మొదలుపెట్టారు. ఎంతకాలం ఈ దొంగ బతుకు, నీతి నిజాయితీగా బతకాలని కోరుకోండి అని ఏరువాక సాగాడు ఆయన. ఏరువాక సాగి ఒక హామీ ఇచ్చారు, పెద్ద హామీ. ఏమని ఇచ్చారంటే, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రైతుల భూములు వెనక్కి ఇచ్చేస్తాను, పేదల దగ్గర భూములు లాక్కోవడం ఏంటి అని చెప్పి పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది.
కాదు, మా అందరికీ కాదు, రైతులందరికీ, ప్రత్యేకంగా సెజ్ సెజ్ ప్రాంత ప్రజలకి, భూములు ఇచ్చిన రైతులకి, వెనక్కి తీసుకున్న రైతులకి ఇప్పుడు అందరికీ అనుమానం కలుగుతోంది. మొన్నటిదాకా అభూత కల్పనలు, అబద్ధాలు, కల్పిత కల్పితాలు చేసి అధికారం కోసం ప్రచారం చేశారు. సరే, ఏ కారణంగా ఎలా వచ్చినా అధికారంలోకి మీరు వచ్చారు, ప్రతిపక్షంగా మేము ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు సెజ్కి సంబంధించిన విషయం అంతా రెండు వేల మూడు నుంచి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు, దగ్గర దగ్గర ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతుంది. ఈ ఇరవై ఒక్క సంవత్సరాల్లో రెండు వేల మూడు నుంచి ఇప్పుడు వరకు ఏం జరిగిందనేది అన్నీ కూడా రికార్డెడ్గా ఉన్నాయి, జీవోలు ఉన్నాయి, అన్ని రకాలుగాను రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. ప్రత్యక్ష సాక్షులుగా సూర్యనారాయణ గారు, పెదకాపు గారు, మిగతా అందరూ కూడా ఉన్నారు. ఇందులో చాలా మంది పెద్దవాళ్ళు అయిపోయి ఉన్నారు, దురదృష్టవశాత్తు కాలం చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ సెజ్ ప్రాంతంలో పోరాటం చేస్తూ అనేక ఇబ్బందులకి గురైన వాళ్ళు ఉన్నారు.
ఏ ఒక్కరోజు వాళ్ళ స్టేషన్లో ఒక్క గంట నిలబడకుండా మేమందరం కూడా చూడడం జరిగింది. బట్ మీరు సెజ్ రద్దు చేస్తానని నమ్మకాన్ని కలిగించి ఏరువాక సాగి మొత్తం సెజ్జ భూములన్నీ వెనక్కి వచ్చేస్తాయి, సెజ్జ రద్దు అయిపోద్దంటే అందరూ నమ్మి అధికారం ఇచ్చిన తర్వాత వెనక్కి వచ్చి మీకు ఇంకో రెండు లక్షలు ఇస్తాం భూములన్నీ ఇచ్చేయండి అని ఇప్పుడు కన్నబాబు గారు చెప్పినట్టుగా అసైన్డ్ ల్యాండ్లు అవి ఇవి అన్నీ కూడా రాజా గారు చెప్పినట్టుగా తొండంగి మండలంలో ఇవన్నీ కూడా మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పి సెజ్ అంతా అయిపోయిందని సెజ్ నుంచి వీళ్ళని బెదిరించి వీళ్ళని అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి స్టేషన్లో గంట కూర్చొని వాళ్ళని సెంట్రల్ జైల్లో కూర్చోబెట్టి సెంట్రల్ జైల్లో రోజుల తరబడి వారాల తరబడి నెలల తరబడి వాళ్ళని అక్కడ ఉంచి అన్ని రకాలుగా రైతులను అవమానించి ఇన్ని చేసినా కూడా మళ్ళీ ఇక్కడ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇది మొదలు పెట్టడానికి కారణం ఏంటనేది నా ప్రశ్న. ఏం ఉద్దేశించి మళ్ళీ సెజ్ నుంచి ఏం ఆశించి ఇవన్నీ కూడా లేనిపోనివి కల్పించి చేస్తున్నారు? నిన్న ఈరోజు పత్రికల్లో కొన్ని కొన్ని పత్రికల్లో వార్తలు చూస్తుంటే ఇంత అభూత కల్పనలు, ఇంత ఇంత అబద్ధాలు ఎందుకు చెప్తారని ఒక రైతు ఫోటో వేశారు. పాపం ఆ రైతుకు కూడా తెలియదు అతని ఈ ఈ ప్రాబ్లం రిజిస్ట్రేషన్కు ఉన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల చేయకపోయినా ఎస్ఈజెడ్ నుంచి తనకు రావాల్సిన భూమిని తను తీసుకుని అందులో తనకు కావాల్సిన వ్యవసాయం చేసుకునే వాళ్ళు, లేకపోతే ఇల్లు కట్టుకున్నారన్న వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ ఉండగా కూడా నాకేం రాలేదని.
Kakinada S E Z S E Z farmers protection welfare association president అండి నేను. ఈ కాకినాడ ఎస్ఈజెడ్ అనేది చరిత్రను పరిశీలిస్తే ఇది మంచికి చెడుకి, అభివృద్ధికి అభివృద్ధి నిరోధానికి జరుగుతున్న పోరాటం అండి ఇది. ఎందుకంటే ముఖ్యంగా ఈ సెజ్ స్టార్టింగ్ చూస్తే రెండు వేల ఐదులో కాకినాడ సెజ్ని అనౌన్స్ చేసినప్పుడు ఈ కేవీ రావు అనే వ్యక్తి కాకినాడ కలెక్టరేట్లో రైతులతో ఒక మీటింగ్ పెట్టారండి. దాంట్లో నేను కూడా ఉన్నాను. ఈ కేవీ రావు అనే వ్యక్తి క్యాపబిలిటీ ఎంత, ఇప్పుడు పదివేల ఎకరాల్లో సెజ్ని పెట్టగలిగే సమర్థత ఉందా, అంత కెపాసిటీ అతనికి ఉందా అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ అండి ఇది. ఆ రోజు అతను ఏం చెప్పాడండి, ఎన్ని పరిశ్రమలు పెడతాను, ఈ పదివేల ఎకరాల్లో ఏ ఏ పరిశ్రమలు పెడతానని చెప్పేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాడండి. కానీ అందులో ఒక్క పరిశ్రమ కూడా పెట్టలేదు సరికదా, ఈ పదివేల ఎనిమిది వేల అప్రాక్సిమేట్ ఎనిమిది వేల ఐదు వందల ఎకరం మీద మా భూముల మీదే లోన్ తీసుకుని మా పొలాలు కొన్నాడండి కేవీ రావు అనే వ్యక్తి. బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే బ్యాంకుతో టైఅప్ పెట్టుకుని మా భూములు కొన్న తర్వాత ఎకరానికి ఆరు లక్షలు లోన్ తీసుకుని మూడు లక్షలు రైతుకి ఇచ్చి మిగతా మూడు లక్షలు అతను ఉంచుకుని మా డబ్బులతో వాళ్ళు ఎంజాయ్ చేశారన్నమాట.
అలా ఎంజాయ్ చేస్తూ రెండు వేల ఏడు వరకు ఏ రైతులైతే బలవంతంగానో తెలియకో భూములు అమ్మితే అమ్మని భూముల్ని వాళ్ళకి డబ్బులు అవసరం ఎప్పుడై అవసరమైనప్పుడల్లా ప్రతి నెల వంద ఎకరాలు రెండు ఎకరాలు అవార్డు పాస్ చేసుకుంటూ ఆ అవార్డు అయిన ల్యాండ్స్ మీద అప్పు తెచ్చుకుని మొత్తం ఎనిమిది వేల ఎకరాల మీద కూడా లోన్ తెచ్చుకున్న వ్యక్తి ఈ కేవీ రావు. నిజంగా కేవీ రావు ఈ నేను నిన్న మొన్న మీడియాలో చూశాను, ఏదో కేసు పెట్టాడు అని. నిజంగా మా భూముల మీద లోన్ తెచ్చుకున్న కేవీ రావు మీద ఇప్పుడు కేసు పెట్టాలండి, అతనికి లుకౌట్ నోటీస్ జారీ చేయాలండి మా డబ్బులతో.